అందరికీ నమస్కారం. రేపు జరగబో జనసేన పార్టీ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర నాయకులు, మన పార్టీ అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మన రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారిని ఈ యొక్క లాజిస్టిక్ కమిటీలో నియమించారు. మరి వారికి సపోర్టుగా మనందరం కూడా మన రాజనగరం నియోజకవర్గం నుండి జనసేన నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, వీర మహిళలు అయితేనేమి మన రాజనగరం నియోజకవర్గం నుంచి వేలాదిగా జనాన్ని బస్సుల ద్వారా, కార్ల ద్వారా తీసుకుని వెళ్ళి మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రతిసారి కూడా మన రాజనగరం నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చెప్పినప్పుడు కూడా మొదటి స్థానంలో నిలుస్తారు. మరి ఈ సభ ద్వారా కూడా మరొకసారి మన రాజనగరం నియోజకవర్గాన్ని అయితేనేమి, మన నాయకులు బలరామకృష్ణ గారిని అయితేనేమి మొదటి స్థానంలో నిలిపి మన గౌరవాన్ని, మరి మన రాజనగరం యొక్క గౌరవాన్ని మరొకసారి రాష్ట్రంలో తెలియజేద్దాం తెలియజేసుకుంటూ జై జనసేన, జై బత్తుల.